నా పేరు రాయనబోయిన.శ్రీను. మా గ్రామం వద్దిపట్ల, మండలం పిఏపల్లి, జిల్లా నల్గొండ, దేవరకొండ నియోజకవర్గం. ఎమ్మెల్యే గారు బాలు నాయకు. మేము గతం ఒక 10-20 ఏళ్ళ నుంచి మేము రాజకీయాల్లోనే ఉన్నాము. ఉర్దూ ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా మేము ఫస్ట్లో కాంగ్రెస్లో ఉన్నాము. కాంగ్రెస్లో చాలా రోజులు ఉన్నాము. తర్వాత ఇప్పుడు బాలనాయక్ గారు ఏమంటే ఉన్నాము. అప్పుడు బాలనాయక్ గారు కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్లోకి వచ్చిండు. టీఆర్ఎస్లోకి వస్తే ఆయన అంటే మేము కూడా టీఆర్ఎస్లోకి రావడం జరిగింది. టీఆర్ఎస్లోకి వచ్చిన తర్వాత ఆయన మళ్ళీ కాంగ్రెస్లోకి జంప్ అయ్యిండు. మళ్ళీ కాంగ్రెస్లో జంప్ అయినప్పుడు మేము టీఆర్ఎస్లో ఉన్నప్పుడు టీఆర్ఎస్ కేసీఆర్ పెట్టిన పథకాలు కానీ కేసీఆర్ పరిపాలన కానీ మాకు మంచిగా అనిపించింది. మాకు మంచిగా అనిపించినప్పుడు మేము కాంగ్రెస్లోకి వెళ్ళకుండా టీఆర్ఎస్లోనే ఉన్నాం. టీఆర్ఎస్లో ఉన్నప్పుడు అప్పుడు రవీంద్ర కుమార్ గారు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు. మళ్ళీ ఎలక్షన్ వచ్చింది. మళ్ళీ బంపర్ మెజార్టీతోటి కేసీఆర్ ప్రభుత్వంలో రవీంద్ర కుమార్ గారు 35,000 మెజార్టీతో గెలిచిండు. రవీంద్ర కుమార్ గారు ఒక మచ్చలేని నాయకుడు. మండల నియోజకవర్గంలో ఆయనని ఏలెత్తి చూపే తత్వం అయితే లేదు, అంత దాకా తెచ్చుకోలే. ఆయన ఎక్కడ ఉన్నా కానీ ఎవరితోటైనా మంచిగా మాట్లాడతాడు, మంచిగా పలకరింపు కానీ పరిపాలన కానీ ఏదైనా ఇష్యూ చెప్పినా కానీ దాన్ని ఎమ్మటే సాల్వ్ చేసాడు. సరే, అట్లా అయిపోయిన తర్వాత మన పరిస్థితి ఏంటంటే అది బ్యాళ్ళకి అది ఆయన ఒక్కడే కాదు, రాష్ట్రం వల్ల వాళ్ళు చెప్పిన అబద్ధాల అన్ని అబద్ధాలు చెప్పినారు. వాళ్ళు చెప్పి జనాలు కూడా ఏం ఆలోచించారంటే కేసీఆర్ అన్ని ఇచ్చిండు, మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు రేవంత్ రెడ్డి గారు ఇంకా ఎక్కువ ఇస్తుంటుండు చూద్దాం అనేది. అది కూడా ఎంత 1% 0.8 ఉన్నట్టుంది. అది కొంతమంది అటు ఆలోచన చేసినారు. చేయటం వల్ల గవర్నమెంట్ పోవడం జరిగింది. 6 గ్యారెంటీలు అనేది అది ఇక చెప్పకూడదు కానీ ఎంత దరిద్రమే. ఏ ఏ ఏ స్కీమ్ కరెక్ట్ అయింది? రుణమాఫీ చెప్పినావు, రుణమాఫీ నువ్వేం చెప్పినావు? 2 లక్షల రూపాయల వరకు మాఫ్ చేస్తానని చెప్పినావు. ఆ 2 లక్షల రూపాయలు మాఫ్ నువ్వు 2 లక్షలు అన్నావు కదా, 2 లక్షలే చేయరాదు, 2 లక్షలు 1,000 ఉన్నా నువ్వు ఎందుకు చేస్తలేవు? 2 లక్షలు నువ్వు చెయ్యి, మీద ఉన్న 500 కానీ 1000 కానీ 10,000 కానీ 20,000 కానీ రైతు కట్టుకుంటాడు, మళ్ళీ లోన్ తెచ్చుకుంటాడు. నీకు సంబంధం లేదుగా. నువ్వు ఇస్తున్న 2 లక్షల రూపాయలు ఇచ్చేయి. ఇచ్చేసిన తర్వాత ఏదైనా ఎక్స్ట్రా ఉన్నప్పుడు ఆ బ్యాంకులో కట్టుకొని మళ్ళీ లోన్ తెచ్చుకుంటాడు. ఆయన రేవంత్ రెడ్డి గారు ఒక ఆలోచన చేసిండు, ఏ వాళ్ళందరినీ ఆఫీసర్లు తెలుసు, అందరికీ తెలుసు, కూర్చోబెట్టి ఏ విధంగా ప్లాన్ చేస్తే మనకు అమౌంట్ మిగులుతుంది, మనకు డబ్బులు మిగలాలి, మాఫీ చేసినట్టు అనిపించాలి, డబ్బులు మిగలాలి అనేది ఒక చర్చించుకున్నారు. చర్చించుకున్న తర్వాత అక్కడ ఆఫీసర్లు బ్యాంకర్లు ఎవరో చెప్పినారు, సార్ మనం 2 లక్షలని అన్నాం కానీ దాంతో చాలా మైనస్ అవుతుంది, ఒక 1000 2000 ఎక్కువ 2 లక్షల రూపాయలు ఇవ్వద్దు అనేది వాళ్ళు ఒక డిసైడ్ అయినారు. ఆ డిసైడ్ అయ్యి రైతులని ఆగం చేసే పరిస్థితి చేసినారు. అది అయిపోయినది. ఇది ఇంకేం చెప్పిండు, మహిళలకు ఉచిత బస్సు అన్నాడు. ఆ బస్సు అంటే అది కూడా ఎవరికి అసలు బీద వాళ్ళకి అసలే అది సేఫ్ కాదు. పల్లెటూరు వాళ్ళు బీదోళ్ళు ఏడికి పోతారు, ఎక్కడ పోరు. అది కూడా మళ్ళీ జాబ్ ఉన్న వాళ్ళకే తప్ప ఊర్లలో ఉన్న ప్రజలకైతే ఏమాత్రం దానివల్ల సౌకర్యం లేదు. బీద ప్రజలకైతే అస్సలు లేదు. వాళ్ళు వారానికి నెలకు ఒకసారి వాళ్ళు బయటికి వెళ్తారు. ఎవరికి వెళ్తుంది? జాబ్ ఉన్న వాళ్ళకే అది సేఫ్ అవుతుంది. లక్ష లక్షలు జాబ్ తీసుకొని కూడా వాళ్ళు అదే ఉచిత బస్సులో వస్తున్నారు, మంచిగా డ్యూటీ చేసుకుంటున్నారు, మళ్ళీ ఉచిత బస్సులో వెళ్తున్నారు. దానికి మార్గదర్శనం ఆలోచించకుండా వాళ్ళు ఏ నిర్ణయం తీసుకోకుండా ఏదో కేసీఆర్ తీట మీద గవర్నమెంట్ మీద మేము ఏదో పెడుతున్నామని తక్కువ నోటి మాట అన్నారు. కానీ దాన్ని ఆలోచన చేస్తున్నాం, మన దబక్కున అన్నాము, దీన్ని ఎట్లా రివ్యూ చేయాలి, అనవసరంగా దీన్ని నోరు జారినాము మాట ఇచ్చినాం అనేది. దానికి ఆఫీసర్లు ఉన్న దానికి కొంచెం టికెట్ పెట్టేసి సామాన్య జనాలకు టికెట్ లేకుండా పెడితే ఉచితంగా అంటే అది ఉచిత బస్ అనేది గ్రామీణ ప్రజలకు కానీ సామాన్య ప్రజలకు కానీ బీద ప్రజలకు కానీ అక్కరొచ్చు. అది ఇప్పుడు ఎవరికి అక్కర రావట్లేదు, ఉన్న వాళ్ళకే వస్తున్నది. హైదరాబాద్లో ఉన్నారు మస్తు మంది, దాంట్లో పోతున్నారు, జాబ్ చేసుకుంటున్నారు, మళ్ళీ ఇంటికి పోతున్నారు. అది ఫెయిల్ అన్నట్టే. అది ఫెయిల్ అనేది గవర్నమెంట్కి కూడా తెలుసు, అది వాళ్ళకు కూడా తెలుసు. కానీ మనం అన్నం ఇంక ఇప్పుడు ఏం చేయలేమనే ఉద్దేశంతో అదొకటి ఉన్నారు. అది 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 ఆ విధంగా జరిగింది. పల్లెటూరులో కానీ సిటీలో ఉన్నా కానీ తెలంగాణ ప్రజలు గుండె మీద చేసుకుని మాట్లాడుతున్నాం. అనవసరంగా మనం ఏదో ఆశించి కాంగ్రెస్ ఓటేసినాము, బీఆర్ఎస్ పరిపాలన ఎట్లా ఉంది, కాంగ్రెస్ పరిపాలన ఎట్లా ఉంది అనేది వాళ్ళు అల్లాడిపోతున్నారు ప్రజలు. కేసీఆర్ని ప్రతి ఒక్కరు తలుచుకుంటున్నారు. ముసలోళ్ళకు 4000 రూపాయలు ఇస్తానని చెప్పినారు. ఇంతవరకు ఇక్కడ దాని ఆచూకు లేదు, దాని ప్రపోజల్ లేదు, ఏమీ లేదు. ఏ రకంగా కరెక్ట్ చేసిండు ఆయన? ఏది కూడా సక్సెస్ కాలే. 6 గ్యారెంటీలు కాదు, ఆయన 124 గ్యారెంటీలు, ఏ గ్యారెంటీలో కూడా సక్సెస్ అనేది లేదు. ఏంటంటే డొలుపుకుంటూ పోతున్నాడు, అది చెప్తున్నాడు, ఇది ఎమ్మటే రేషన్ కార్డులు ఇస్తానని చెప్పిండు. టీఆర్ఎస్ వాళ్ళు ఇవ్వలేదు రేషన్ కార్డులు, మేము ఎమ్మటే ఇస్తామని చెప్పినారు. ఇవాళకి దగ్గర దగ్గర 10 నెలలు కావస్తున్నది, ఈ ఒక్క రేషన్ కార్డు ఉందా? ఓటర్లకు కూడా చెప్తున్నా, జర ముఖ్యులు నా ఎమ్మటి ఉన్న వాళ్ళ ముఖ్య కార్యకర్తలు జర ఉన్న వాళ్ళకు కూడా నేనేమంటున్నా అంటే, మన ఉద్దిపట్ల గ్రామ పంచాయతీ ఇంతకుముందు ఉన్న సర్పంచులు అందరూ చూసినారు. మొన్న లేటెస్ట్గా మనకు సపరేట్ గ్రామ పంచాయతీ అయినాక సర్పంచ్ని చూసినారు. ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి, ఒక్కసారి అవకాశం సర్పంచ్ గెలిపించినాక మళ్ళీ 5 ఏళ్ళకు మళ్ళీ ఏదో రకంగా ఓటు అయితే అడుగుతాం కదా. మళ్ళీ నేను నిలబడకున్నా ఇంకో ఓటు నిలబడ్డప్పుడైనా ఓటు, ఓ గవర్నమెంట్ ఎమ్మెల్యే కానీ ఓటు అడుగుతాం కదా. అప్పుడు నన్ను నిలదీసి అడగమంటారు, నువ్వు 5 సంవత్సరాలు నాకు అవకాశం సర్పంచ్గా అన్నావు, ఇస్తే నువ్వేం చేసినవా అనేటట్టు కాకుండా చేసిండ్రా వీడు అన్నాడు చేసిండు అనేటట్టు చేయించాలని నాకు ఒక కోరిక బలంగా ఉన్నది. అది ఉద్దిపట్లని ఇంత గతం వల్ల ఎవ్వరు చేయలేదురా అనే పేరు తెచ్చుకోవాలని నాకు ఒక కోరిక ఉంది.